ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist Shambhala 360 solutions doctor RJ Wishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఏదో ఒక సమస్య, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో ఏవో ఒక ఇబ్బందులు, కోర్టు సమస్యలు, ఒకటే కాదు చెప్పుకుంటూ పోతే చాలా రకాల సమస్యలు ఉన్నాయి. శంబాల ఎనర్జీ ద్వారా ఈ సమస్యలన్నిటికీ ఏ విధంగా చెక్ పెట్టచ్చు అంటారు? మీ ముందు ఒక మ్యాజిక్ వాటర్ ఉంది. సో ఈ వాటర్తో ద్వారా ఎలాంటి ఇప్పుడు మనం డిస్కస్ చేసిన సమస్యలకు ఎలాంటి చెక్ పెట్టవచ్చు అంటారు?
శంబాలా 360 సొల్యూషన్స్ ద్వారా శంబాలా ఎనర్జీతో మీరు ఏ సమస్యతో అయినా బాధపడనివ్వండి, మీకు 41 రోజులో దానికి పరిష్కారం లభిస్తుందండి. సొసైటీలో మనం గనక గమనిస్తే కేవలం 3 సెక్టార్స్ నుంచే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఉద్యోగ వ్యాపార సమస్యలు కావచ్చు. ఈ 3 సెక్టార్ల నుంచే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలా మీరు ఏ సెక్టార్లో అయినా ఇబ్బంది పడనివ్వండి, శంబాలా ఎనర్జీ ద్వారా ఒక మ్యాజిక్ వాటర్ ద్వారా మీరు అమ్మవారిని శక్తిని ఈ వాటర్లోకి తీసుకొచ్చి మీరు కనుక దీన్ని 41 రోజులు తాగగలిగేటట్లయితే 100% సక్సెస్ అవుతారు.
ఇక్కడ శంబాల ఎనర్జీ అంటే చాలామంది తెలియకపోవచ్చు సార్. శంబాల ఎనర్జీ అంటే ఏంటి మీ మాటలో ఒకసారి చెప్పండి.
శంబాలా ఎనర్జీ అంటే చూడండి, ఈ విశ్వమంతా ఒక ఎనర్జీ వ్యాపించి ఉంది, దాన్నే సుప్రీం ఎనర్జీ అంటారు. అదే శంబాలా ఎనర్జీ. శంబాలా ఎనర్జీ అంటే అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. ఈ ఎనర్జీ ద్వారా మీరు ఏదైనా సాధించుకోవచ్చండి. మహాలక్ష్మి అంటే సరస్వతి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. మహాలక్ష్మి అంటే డబ్బు అండి. మీరు డబ్బు కావాలా, డబ్బుని అట్రాక్ట్ చేయండి. మహాకాళి మీకు హెల్త్ కావాలా, అమ్మవారి ద్వారా మీరు హెల్త్ని పొందొచ్చు. మీకు నాలెడ్జ్ కావాలా, మహాసరస్వతి జ్ఞానాన్ని పొందవచ్చు. అలా మీరు ఏం పొందాలనుకుంటున్నారో ఈ నేచర్లోనే అదంతా ఉంది, దాన్ని మీరు పొందొచ్చండి. ఎలా పొందాలి? దీనికి మనకు జపాన్కి చెందిన డాక్టర్ మసారో ఇమోటో ప్రాక్టికల్గా సైంటిఫిక్గా ప్రూవ్ చేసి చూపించారండి. ఎందుకంటే మనం వాటర్కి ఏదైతే మాట్లాడి దాన్ని తీసుకుంటామో అది మన జీవితంలో రిటర్న్ బ్యాక్ వస్తుంది. మసారో ఇమోటో ఏం చేశాడంటే జపాన్లో ఒక 2 గ్లాస్ బాటిల్స్ని తీసుకున్నారు. ఒక బాటిల్లో ఒక రకమైన వాటర్ పెట్టారు, ఇంకో బాటిల్లో same water, both are same water, 2 glass బాటిల్లో. ఆయన ఏం చేశారంటే ఒక సైడ్ ఉండే గ్లాస్ బాటిల్కి కొన్ని స్టిక్కర్స్ అతికిచ్చాడు. కొన్ని స్టిక్కర్స్ మీద ఏమని అతికిచ్చాడు, అగ్లీ, హేట్ అని వాటిని తిడుతూ అతికిచ్చి వాటిని పెట్టాడు. ఇంకో గ్లాస్ బాటిల్ మీద happy, love you, thank you అని పెట్టాడు. ఎప్పుడైతే ప్రేమగా రాసిన కొన్ని వర్డ్స్ ఉన్నాయో ఆ గ్లాస్ బాటిల్స్లో వాటర్ మాలిక్యూల్లో స్ట్రక్చర్ మారింది, చాలా నీట్గా ఉన్నాయి. ఎప్పుడైతే వాటర్ని తిడుతూ కొన్ని స్టిక్కర్స్ అతికించారో అవి అగ్లీగా తయారయ్యాయి. అంటే మనం ఏదైతే మాట్లాడుతూ వాటర్కి చెప్తామో అది మన మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మనం తాగే వాటర్ మీ ఫీలింగ్ ఎలా అయితే ఉంటుందో మీ లైఫ్లో దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. ఎందుకంటే బయట ఉండే వాటర్ మన బాడీలో ఉండే వాటర్ సెల్స్ అట్రాక్షన్ జరుగుతుంది. కాబట్టి మీరు ఏ కోరికైనా కోరుకోనివ్వండి, శంబాల అమ్మవారు అది తీర్చడానికి మీకు హెల్ప్ చేస్తారు. మహాలక్ష్మి డబ్బు వస్తుంది, మహాసరస్వతి జ్ఞానం వస్తుంది, మహాకాళి హెల్త్ వస్తుంది. అలా మీకు ఏం కావాలి? ప్రతి వ్యక్తి మూడే కదా కోరుకునేది. కాబట్టి మీరు ఏదైనా పొందుతారు. అదే మనం శంబాలా ఎనర్జీ ద్వారా మనం ఎలా పొందాలి అనేది చూద్దాం. ముందుగా మీరు చూడండి, ఈ ఎనర్జీని మీరు చేయాలి అంటే మీరు ఒక కాపర్ వాటర్ బాటిల్ కానీ కాపర్ చెంబు కానీ తీసుకోండి. మీరు రాత్రిపూట నిద్రపోయేటప్పుడు ఇలాంటి కాపర్ బాటిల్లో వాటర్ నింపేసిన తర్వాత దాన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి మార్నింగ్ ఉదయమే నిద్రలేస్తారు కదా. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ఎనర్జీస్ మీ బాడీ మీద పనిచేయాలి అంటే మీరు బ్రహ్మముహూర్తంలో సాధన చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఆ ఎనర్జీ అనేది డైరెక్ట్ వస్తుంది. కాబట్టి కాపర్ బాటిల్ కానీ, కాపర్ గ్లాస్ కానీ, కాపర్ చెమ్ము కానీ అవి తీసుకొని మీరు వాటిని సాధన చేయొచ్చు. ఉదయం నిద్ర లేచి మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత దీని సాధన చాలా ఇంపార్టెంట్. ఈ సాధన మీరు ఎలా చేయాలి అంటే మీరు దాన్ని వాటర్ బాటిల్ మీద ఇలా చేయి పెట్టండి. ఎందుకంటే మీ ఫ్రీక్వెన్సీ ఎనర్జీ వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అమ్మవారిని మనం తీసుకొస్తాం కాబట్టి మీరేం చేయాలి అంటే ముందుగా ఈ వాటర్ బాటిల్ మీద మీ చేయి పెట్టి మీ పేరు చెప్పుకోవాలండి. మీ పేరు సో అండ్ సో, మీ గోత్రం. మనం టెంపుల్కి వెళ్ళిన తర్వాత గోత్రం ఎందుకు చెప్తాం? కాబట్టి గోత్రం చెప్పుకోవాలి. ఇవన్నీ మీ వాటర్లో రికార్డ్ అవుతాయి. మీరు ఏదైతే మాట్లాడతారో ప్రతి మాట విశ్వంలో రికార్డ్ అవుతుంది, అదే మళ్ళీ వాటర్లోకి వచ్చేస్తుంది. కాబట్టి మీ పేరు చెప్పండి, మీ గోత్రం చెప్పండి, మీ వయస్సు చెప్పండి, మీరు జెండర్ మేలా ఫీమేలా చెప్పండి. ఇది ఫస్ట్ స్టెప్ చెప్పేయండి. చెప్పేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఎక్కడ ఉంటున్నారో మీ కరెంట్ లొకేషన్ అడ్రస్ చెప్పండి. మీ ఇంటి అడ్రస్తో సహా చెప్పండి. ఇంటి అడ్రస్ చెప్పేసిన తర్వాత మీరు ఇక్కడి నుంచి మీరు ఏ స్టేట్లో అయితే ఉంటున్నారో మీ స్టేట్ పేరు చెప్పండి. ఆ స్టేట్ పేరు చెప్పాలి. ఆ స్టేట్ పేరు చెప్పేసిన తర్వాత మీరు ఏ కంట్రీలో ఉంటున్నారో ఆ కంట్రీ పేరు చెప్పండి. మనమైతే ఇండియాలో ఉంటున్నాం కాబట్టి మనం హైదరాబాదు, తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్. ఇండియాలో ఉంటున్నాం కాబట్టి ఇండియా. అదేవిధంగా మనము ఇండియా నుంచి కొద్దిగా బయటికి వెళ్తే మనం ఏ కాంటినెంట్లో ఉంటున్నాం, మనం ఆసియా కాంటినెంట్లో అంటే ఆసియా ఖండంలో ఉంటున్నాం కాబట్టి ఆసియా గురించి చెప్తున్నాం. ఇంకా మనం కొద్దిగా ముందుకు వెళ్తే మనము మొత్తం ఈ భూమి అంతా వ్యాపించాలి. అంటే మేము వరల్డ్ అంతా తిరగాలి, ఎర్త్ ప్లానెట్లో ఉంటున్నామని చెప్పాలి. ఇప్పుడు మీరేం మొత్తం భూమి మొత్తం అయిపోయింది చూడండి. ఇప్పుడు నేను మీకు పంచభూతాల్లోకి తీసుకెళ్తున్నాను, అంటే భూమి నుంచి కొద్ది పైకి తీసుకెళ్తున్నాను. కాబట్టి పంచభూతాల్లో చెప్పండి, పంచభూతాల్లోకి వెళ్తున్నాను అంటే మీ ప్రయాణము నేచర్లోకి వెళ్ళిపోతున్నారు, మీరు విశ్వమంతా వ్యాపిస్తున్నారు. పంచభూతాల్లోకి చెప్పేసిన తర్వాత మళ్ళీ పంచభూతాల నుంచి మీరు కొద్దిగా పైకి వెళితే సోలార్ సిస్టమ్ ఉంటుంది. అంటే సూర్యుడు, నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాశులు, వాటిలో మీరు వ్యాపిస్తున్నారు. వాటికి పైన మీరు కొద్దిగా పైకి వెళితే గెలాక్సీ ఉంటుంది. అంటే గెలాక్సీ, గెలాక్సీకి పైన మిల్కీవే, మిల్కీవేకి పైన యూనివర్సెస్ ఉంటుంది. యూనివర్స్కి పైన యూనివర్సెస్ ఉంటాయండి. చాలామంది యూనివర్సే ఫైనల్ అనుకుంటున్నారు, యూనివర్స్ కాదండి, యూనివర్స్, యూనివర్సెస్. ఇప్పుడు ఉన్న చాలామంది పొరపాటు పడేది యూనివర్స్ దగ్గరే ఆగిపోతున్నారు. యూనివర్స్ నుంచి మీరు ఇంకా కొద్దిగా పైకి వెళ్తే శంభాలా ఎనర్జీ, సుప్రీం ఎనర్జీ అండి. మొత్తము ఈ సృష్టిని నడిపిస్తున్నది అమ్మవారి supreme energy, Shambhala energy, super energy, Trishakti Mata. Trishakti Mata అంటే ముగ్గురు ఉంటారు, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. మీకు డబ్బు కావాలన్నా వస్తుంది, జ్ఞానం కావాలన్నా వస్తుంది, ఆరోగ్యం కావాలన్నా వస్తుంది. మీరు ఏదైనా కోరుకోండి, 100% వస్తుంది. ఇప్పుడు మీరు హయ్యెస్ట్ సుప్రీం ఎనర్జీకి మీ థాట్ అనేది విశ్వంలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి మీరు చేరుకున్నారు కదా, అక్కడి నుంచి మళ్ళీ కిందికి రావాలి అండి. అమ్మవారిని మీ జీవితంలోకి తీసుకురావాలి. కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకోండి, శంభాల సుప్రీం ఎనర్జీ అమ్మవారు, నేను మళ్ళీ వెనక్కి నా జీవితంలోకి నీకు తీసుకువస్తున్నానని శంభాల, మళ్ళీ అక్కడ శంభాల, శంభాల నుంచి యూనివర్సెస్, యూనివర్సెస్ నుంచి యూనివర్స్, యూనివర్స్ నుంచి మిల్కీవే, మిల్కీవే నుంచి గెలాక్సీ, గెలాక్సీ నుంచి మీరు సౌర కుటుంబం, సోలార్ సిస్టమ్, నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాశులు, అక్కడి నుంచి పంచభూతాలు, పంచభూతాల్లో నుంచి మనం భూమికి వచ్చేయాలి. భూమికి వచ్చేస్తున్నప్పుడు మళ్ళీ ఆసియా ఖండం, ఇండియా, హైదరాబాద్, మీ ఇంట్లోకి ఆ ఎనర్జీని అమ్మవారిని మీ ఇంట్లోకి తీసుకురావాలి. మీ ఇంట్లో నుంచి ఇప్పుడు ఈ వాటర్లోకి తీసుకెళ్ళండి. ఆ శంభాల ఎనర్జీ మీ వాటర్లోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు మీ సంకల్పం చెప్పండి. మీ సంకల్పం ఏదైతే ఉందో, మీరు పేరు, మీ అడ్రస్ చెప్తున్నప్పుడు ముందుగా మీ సంకల్పం చెప్పండి.
వాళ్ళు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య.
మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో నేను దాని నుంచి బయటపడ్డాను అని చెప్పండి. ఎప్పుడు మీ సమస్యలు చెప్పకండి. మీరు ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారు, మీకింత డబ్బు కావాలి, అవసరం ఉంది, నేను ఆ డబ్బును పొందగలుగుతానని మనస్ఫూర్తిగా చెప్పండి. మీరు ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారు, నేను సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాను, కృతజ్ఞతలు అని చెప్పండి.
మీరు ఆర్థిక సమస్యల్లో ఉన్న, ఆరోగ్య సమస్యల్లో ఉన్న, ఉద్యోగ వ్యాపార సమస్యల్లో ఉన్న ఆ సమస్య మీకు తీరిపోయినట్లు చెప్పి మీరు ఆ వాటర్ని తాగండి. 100% ఆ అమ్మవారు మీ జీవితంలోకి వస్తుంది. మీకు ఏదైనా సరే 41 రోజుల్లో ఒక మంచి మార్గం అనేది కనిపిస్తుంది. ఇది శంబాలా 360 సొల్యూషన్స్ ద్వారా అద్భుతమైన మ్యాజిక్ water technique. వాటర్ ద్వారా మీరు ఏదనుకుంటే అది జరుగుతుందండి. అందుకోసం మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీర్థం ఇస్తారు. కారణం ఏంటి? అక్కడ టెంపుల్లో ప్రతిరోజు నిత్యం పూజారులు మంత్రోచ్చారణ చేసి ఆ ఫ్రీక్వెన్సీ వాటర్లోకి పంపిస్తారు. అది మనకు ఎనర్జీగా మారుతుంది. కాబట్టి మీరు మ్యాజిక్ water technique ద్వారా మీరు ఏదైనా సాధించుకోవచ్చు.
శంబాలా ఎనర్జీ ద్వారా అన్ని రకాల సమస్యకు ఏ విధంగా చెక్ పట్టొచ్చో చాలా బాగా వివరించారు sir. Thank you.
Thank you very much అండి.